మన haliyaలో R K electronic and home needs మా కస్టమర్ల ఆదరాభిమానాలతో ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఆరవ వసంతంలోకి అడుగు పెడుతున్నందుకు సంతోషిస్తున్నాం. మన ఆర్కే ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్లో అన్ని రకాల బ్రాండెడ్ కంపెనీల ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు, ఎల్ఈడి టీవీలు, home theatres, water purifiers, geysers లభించును. అంతేకాకుండా ఫర్నిచర్ వస్తువులైన డ్రెస్సింగ్ టేబుల్, చైర్స్, దివాన్ కాట్లు, బెడ్స్ మొదలగునవి లభించును. మా ప్రత్యేకత ఆర్డర్లపై సోఫా సెట్స్ తయారు చేయించబడును. జీరో ఇంట్రెస్ట్ పై బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. నమ్మకానికి తిరుగులేదు, నాణ్యతలో సాటి లేదు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి R K electronic and home needs, Tarak Rama complex, Sagar road, Haliya. Proprietor Rikkala Shivashankar Reddy. Cell number double nine four eight zero three eight four two eight, double eight nine seven zero two zero six three five.